హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. క్రెడిట్ స్కోరుకు సంబంధించి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇకపై నెలలో 2 సార్లు క్రెడిట్ స్కోరు ఇక మనం మరింత సేఫ్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక క్రెడిట్ స్కోరు కొత్త నిబంధనలు. భారతీయ రిజర్వ్ బ్యాంకు క్రెడిట్ స్కోరు విషయంలో కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. బ్యాంకు ఖాతాదారులకు ఎంతో ఉపయుక్తంగా ఉండే ఈ 6 ముఖ్యమైన మార్పుల గురించి మనం తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఇక ముఖ్యంగా RBI ఇటీవల సిబిల్ స్కోరుకు సంబంధించిన నియమాల్లో 6 ముఖ్యమైన మార్పులను ప్రకటించింది. ఇవి త్వరలోనే అమల్లోకి అయితే రానున్నాయి. ఈ కొత్త మార్గదర్శకాల లక్ష్యం క్రెడిట్ రిపోర్టును మరింత పారదర్శకంగా, ఖచ్చితమైనదిగా, సులభతరంగా చేయటం. అతి ముఖ్యమైన మార్పులలో ఒకటి, క్రెడిట్ స్కోరు ఇప్పుడు నెలకు 2 సార్లు నవీకరించబడుతుంది. ఇక ప్రతి నెల 15వ తేదీ నెలాఖరులో రుణగ్రహీతలు తమ స్కోరును చెక్ చేసుకోవచ్చు. స్కోరు తక్కువగా ఉంటే క్రెడిట్ స్థాయిని మెరుగుపరుచుకునేలా వెంటనే చర్యలు కూడా తీసుకోవచ్చు. ఇక రుణగ్రహీతలు ఏదైనా బ్యాంకులో, ఆర్థిక సంస్థల్లో రుణానికి దరఖాస్తు చేసినప్పుడు కొన్నిసార్లు రుణం ఆమోదం పొందదు. ఆ సంస్థలు ఆ విషయాన్ని నిర్దిష్టంగా చెప్పకుండా రుణం మంజూరు కాలేదు అని మాత్రమే చెబుతుంటాయి. ఇకపై అలా చెల్లదు. రుణదాతలు రుణం ఎందుకు తిరస్కరణకు గురైందో దరఖాస్తుదారుడికి తప్పకుండా చెప్పాలి. స్పష్టమైన కారణాలు వివరించాలి. తక్కువ క్రెడిట్ స్కోరా లేదా అధిక రుణం లేదా మరే ఇతర కారణాల వల్లైనా దరఖాస్తుదారులకు ఎక్కడ తప్పు జరిగిందో తెలుస్తుంది. భవిష్యత్తులో రుణానికి వారి అర్హతను మెరుగుపరచడానికి వారు ఏ చర్యలు తీసుకోవచ్చో అర్థమవుతుంది. ఇక క్రెడిట్ రిపోర్టు మరో ముఖ్యమైన నవీకరణ ఏమిటంటే, బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ కస్టమర్ క్రెడిట్ రిపోర్టును తనిఖీ చేసినప్పుడల్లా కస్టమర్కు SMS లేదా ఈమెయిల్ ద్వారా వెంటనే తెలియచేయాలి. ఈ చర్య పారదర్శకతను పెంచడానికి, తమ ఆర్థిక సమాచారాన్ని ఎవరు యాక్సెస్ చేస్తున్నారో తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇక అది అనధికార తనిఖీలను నిరోధించటానికి, కస్టమర్లను వారి డేటా నియంత్రణలో ఉంచటంలో సహాయపడుతుంది. ఇక చివరిగా కస్టమర్లను ఏవైనా ఆర్థిక సంస్థలు డిఫాల్టర్గా ప్రకటిస్తున్నప్పుడు ముందస్తు నోటీసులు అందచేయాలి. రుణదాతలు హెచ్చరికను పంపాలి. తద్వారా రుణగ్రహీత తగిన చర్యలు తీసుకోవటానికి అవకాశం అయితే లభిస్తుంది. ఆ అపప్రద నుంచి బయటపడటానికి తను ఏవైనా ప్రయత్నాలు కూడా చేస్తాడు. ఇక అదనంగా క్రెడిట్ రిపోర్టుకు సంబంధించిన ఏవైనా ఫిర్యాదులను 30 రోజులలోపు పరిష్కరించాలి. లేకుంటే రుణ సంస్థ రోజుకు 100 రూపాయల చొప్పున జరిమానా చెల్లించాలి. ఈ చర్యలన్నీ వినియోగదారులకు అనుకూలంగా ఉన్నాయి. ఆ విధానాలు భారతదేశంలో క్రెడిట్ పర్యావరణ వ్యవస్థను గణనీయంగా మెరుగుపరుస్తాయని అంతా భావిస్తున్నారు.